హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే స్నాక్స్ అనమాట. అదే స్కూల్కి చిన్నపిల్లలు తీసుకువెళ్తారు కదా, ఇవి అయితే మేము తెచ్చుకున్నాం అనమాట. మీకు చూపించాలనుకున్నాను. ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్నాక్స్ ఇది బెడ్ అనమాట. కేక్ మాదిరే ఉంటుంది. మీకు ఫస్ట్ ఒకసారి వీడియో కూడా చేశాను అనమాట. అంటే నేను అప్పుడప్పుడు చేపించుకొని మరీ తెచ్చుకుంటాము. ఫస్ట్లో చేసి పెట్టినవి తెచ్చుకోమన్నమాట, దగ్గరుండి చేపించుకొని మరీ తెచ్చుకుంటాము. ఇది బెడ్ అనమాట. ఇది బ్రౌన్ బెడ్, ఇది కూడా కేకే, బ్రౌన్ బెడ్ అనమాట. ఇవి స్నాక్సే, దీని పేరు అంతగా తెలియదండి. గవ్వలమ్మో, ఇవి గవ్వలు అంటారు. ఇవి చెకోడీలు. మేము ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం, కానీ అంటే అప్పుడప్పుడు చేపించుకుంటాం కాబట్టి ఎక్కువ రోజు నిల్వ ఉంటాయి అన్నమాట. దగ్గరుండి చేపించుకొని తెచ్చుకుంటాం అప్పుడప్పుడు. ఇవి చెకోడీలు చాలా రోజులు ఉంటాయి కాబట్టి ఒకేసారి తెచ్చుకుంటాము, అవి అయిపోతే మళ్ళీ అన్నమాట. ఇవి చెకోడీలు. ఇవి నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు ఉంటారన్నమాట. ఇవి పిల్లలకి మామూలుగా ఇవి పిల్లలకి పెడితే హెల్త్ బాగా ఎక్కువ అన్నమాట. అంటే నువ్వులు కదండి, ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. ఎక్కువ ఇలాంటివే ప్రోటీన్స్ పెట్టాల్సింది, నువ్వులు మంచివి కదా పిల్లలకి. ఎక్కువ ఇట్లాంటివే తెచ్చుకుంటామన్నమాట, నువ్వులు ఉంటారు అవి ఇవి. ఇవి బిస్కెట్స్ అన్నమాట. బిస్కెట్స్. ఇవి తెల్ల నువ్వులు, అంటే ఇందాక చెప్పినవి నల్ల నువ్వులు ఉంటాయి, ఇవి తెల్ల నువ్వులు ఉంటారు. పిల్లలకు ఒకటి రోజు ఒకటి ఇచ్చినా చాలా అన్నమాట, బలం అన్నమాట. ఇవి అప్పలాలు అన్నమాట. ఇవి బాగా టేస్టీగా ఉంటాయి, కారం కారంగా ఉంటాయి, పిల్లలకు నోటికి రుచిగా బాగుంటాయి అన్నమాట. ఇవి అప్పలాలు అన్నమాట. ఇవి మామూలుగా బెడ్లు అన్నమాట అండి, ఇంట్లో తినడానికి కాఫీలో కానీ పాలల్లో కానీ పిల్లలకి.
ఇవి మీకు తెలిసే ఉంటాయి, ఇవి పేరు తెలియదు కానీ అంటే ఫస్ట్ వీడియోలో ఒకసారి ఇవి చూపించాను. భలే టేస్టీగా ఉంటాయి, పిల్లలకు బాగా ఇష్టంగా ఉంటాయి అన్నమాట. ఇవి తీయగా బాగుంటాయండి, చిన్న గోళీల మాదిరి ఉంటాయి, బాగుంటాయి. ఇవి మీకు తెలిసినవే కాజులు. ఇవి మామూలుగా ఇంట్లో తినడానికి తెచ్చామన్నమాట, అంటే స్నాక్స్ కాదు ఇవి. బాగుంటాయి టేస్ట్ ఇవి. ఇవి కనిపిస్తున్నాయా? కొబ్బరి ఉంటాయి కదండి, కొబ్బరితో చేసింటారు కదా, అవే అన్నమాట ఇవి. ఇది పిల్లలకి స్నాక్స్కి. ఇవి మైసూర్ పాక్, టేస్టీగా భలే ఉంటాయి అన్నమాట. ఇవి పిల్లలకు కూడా భలే నచ్చుతాయి మైసూర్ పాక్ అన్నమాట. పెద్దలు కానీ పిల్లలు కానీ భలే తింటారు, ఇష్టంగా భలే ఉంటాయి టేస్ట్ మాత్రము. మైసూర్ పాక్ అండి ఇవి. ఇవి సున్నుండలు, సున్నుండలు అన్నమాట అండి ఇవి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి పిల్లలకి. ఇవి కానీ నువ్వులుండలు కానీ ఎక్కువ రోజు ఒక 2-3 ఇచ్చినా చాలు తింటారు, బాగా తింటారు కాబట్టి బలం ఎక్కువ అన్నమాట. ఇవి కానీ నువ్వులుండలు కానీ సున్నుండలు కానీ, ఇంకా బాదం పప్పులు అవి ఇవి కూడా పెడితే మంచిది అన్నమాట పిల్లలకి. ఇవి రాగి బిస్కెట్లు అన్నమాట. ఆల్రెడీ ఒకసారి వీడియోలో ఇవెల్లా పెట్టానన్నమాట, కానీ మళ్ళీ ఎందుకో చేయాలనిపించింది, తెచ్చాం కదా అని. ఇవి రాగి బిస్కెట్లు అన్నమాట అండి. ఇవి బాదుషాలు, స్నాక్స్ పెట్టచ్చు, ఇంట్లో కూడా తినచ్చు అన్నమాట బాదుషాలు. ఇవి కూడా బాదుషాలే, ఏమంటే రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఉన్నాయి. ఇది ఒకటి కారాలు అన్నమాట, అంటే ఇంట్లోకే దాంట్లతో పాటు ఇవి తెచ్చుకున్నాం అన్నమాట. అన్నంలో కానీ బాగుంటాయి, బొరుగులలో కలుపుకొని తినడానికి కానీ బాగుంటాయి అన్నమాట. టేస్టీకి కూడా బాగుంటాయండి. మేము తెచ్చుకునే చాట బాగా చేపించుకొని తెచ్చుకుంటాం కాబట్టి పిల్లల కోసం. ఇవి కొత్త రకం బిస్కెట్లు అనమాట, ఎప్పుడు తేలేదు, ఇప్పుడే కొత్తగా తెచ్చాను, మంచిదనండి.
అంతే అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.